పవిత్రమైన తిరుమల లడ్డు అంశంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan కూటమి నేతలు చేసిన తప్పుడు ప్రచారాలు పూర్తిగా అబద్ధమని సిబిఐ సిట్ నివేదికతో తేలిపోయిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. ఇలాంటి దుష్ప్రచారాలు పునరావృతం కాకుండా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు సద్బుద్ధి ప్రసాదించాలని భగవంతుని ప్రార్థించారు. తిరుమల లడ్డు అంశంలో కూటమి నేతలు తప్పుడు ప్రచారాలు సాగిస్తూ కోట్లాది భక్తుల మనోభావాలు దెబ్బతీసిన చర్యలకు నిరసనగా శనివారం వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం వద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటంతో పాప పరిహార పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుమల లడ్డు ప్రసాదంపై కూటమి ప్రభుత్వం కావాలనే చేసిన అసత్య ప్రచారాలను వైసీపీ నాయకులు ఖండించారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా చంద్రబాబు చేసిన దుష్ప్రచారాలు పూర్తిగా అబద్ధమని సిట్ నివేదికలో తేలిందని, ఇకనైనా ఇలాంటి ప్రచారాలకు స్వస్తి పలకాలన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం దేవాలయాల పవిత్రతను దెబ్బతీసే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని స్పష్టం చేశారు.
పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూలో జంతువు కొవ్వు కలిసిందనేసి పదే పదే హిందూ సమాజం పైన దాడి చేసేటటువంటి పరిస్థితి chandrababu naidu గారు తీసుకొని వచ్చారు. కాబట్టి ఆయన చేసిన పాపానికి పరిహారంగా ఇవాళ anantapur జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాప ప్రక్షాళన పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులందరినీ చూస్తే నిజంగా చాలా బాధాకరంగా పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే పదే పదే ఒక పక్క సుప్రీంకోర్టు కావచ్చు, తాను తన హయాంలో chandrababu naidu గారు వేసినటువంటి సిట్టు కావచ్చు, సాక్షాత్తు సిబిఐ కావచ్చు, ప్రసాదంలో ఎటువంటి జంతు కొవ్వు కలవలేదు అనేటటువంటి చెప్పినప్పటికీ కనీసం అబద్ధాలు చెప్పామే, మోసం చేశామే, హిందూ సాంప్రదాయాలని మంట కలిపినామే అనేటటువంటి పరిస్థితులు కలుకోకుండా మరొక్కసారి గడక ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు ఈ రాష్ట్రంలో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉన్నారు. chandrababu naidu గారి పీరియడ్లోనే ఆరోపణలు చేశారు. ఆయన హయాంలోనే బోలేబాబా సంస్థకి పర్మిషన్లు ఇచ్చారు. ఆయన హయాంలోనే సిట్ ఏర్పాటు చేశారు. ఆయన హయాంలోనే షాంపుల్స్ సేకరించారు. మరి ఇవాళ అడుగుతూ ఉన్నాం మేము సూటిగా, ఇంత మోసమా chandrababu naidu గారు? మీరు మీ స్వలాభం కోసం, మీ రాజకీయాల కోసం, మీ కుట్రపూరితమైన రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి పైన అభాండాలు వేస్తారని తెలిసినటువంటి విషయమే. కాకపోతే ఇవాళ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు విశ్వాసంగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా అపహాస్యం చేసేటటువంటి విధంగా సనాతన ధర్మాన్ని అవహేళన చేసేటటువంటి విధంగా మీ యొక్క కార్యాచరణ, మీ యొక్క రాజకీయ లబ్ధి కోసం ఇవాళ రోడ్డు మీదకి దేవుని తీసుకుని వచ్చినటువంటి నీచ సంస్కృతిని ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. అందుకే ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని కాపాడేటటువంటి మఠాధిపతులు కావచ్చు, పీఠాధిపతులను కావచ్చు, హిందూ భక్తులను కావచ్చు, మీరందరూ ఏకతాటిపైన నిలబడి ఈ chandrababu naidu చేసేటువంటి కుట్రలను తిప్పికొట్టకపోతే, తిరుగుబాటు చేయకపోతే మన ధర్మాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో మనం లేము అనేసి ఇటువంటి ఎమర్జెన్సీ పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి మరొకసారి కూడా హిందూ భక్తులు, కోట్ల మంది హిందూ భక్తులకు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం, chandrababu naidu యొక్క మోసాల్ని మనం తిప్పికొట్టకపోతే మన ఉనికికే ప్రమాదం ఏర్పడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో హిందూ సాంప్రదాయాలను కాపాడుకోవడం కోసం, సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఉవ్వెత్తున రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క కార్యాచరణ ఉంటుంది. ప్రజలను కనుక వివరిస్తాను. ఇప్పటికే ప్రజలకు అర్థమైపోయింది, చంద్రబాబు పచ్చి మోసగారే, పవన్ కళ్యాణ్ గారు ఆవేశంతో ఊగిపోతాడు తప్ప ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి ఏది చేయలేనటువంటి పరిస్థితి. అందుకే అందరికీ ప్రజలందరికీ అర్థమైంది కాబట్టి మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాం, హిందూ భక్తులు మోసపోవద్దనేసి తెలియజేస్తా ఉన్నాం.